గచ్చిబౌలిలో కమిషనర్ ఆఫీస్ దగ్గర ఉన్నా. వన్ డే బ్యాక్ నేను అవుట్స్కట్స్ లో ఉన్నప్పుడు నాకు ఒక ఫోన్ వచ్చింది. పోలీస్ స్టేషన్ లో మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, మీ ఫోన్ పోయిందని చెప్పి మీ ఫోన్ దొరికింది. ఆ ఫోన్ ఎవరిది కాదు పోయింది, మా చెల్లెదే. మా చెల్లె ఫోన్ అయితే పోయింది. కాల్ చేయడం వల్ల మా చెల్లెలు నేను ఫోన్ తీసుకోబోతున్నాం. ముందైతే ఒక మీటింగ్ అయితే జరుగుతుంది. ఆ మీటింగ్ కంప్లీట్ అయిన తర్వాత మాకు ఇప్పుడు ఫోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫోన్ వన్ ఇయర్ అవుతుంది పోయి, ఒకసారి చూసుకుందాం ఫోన్ ఎలా ఉందని.
సార్ వాళ్ళు ఇలా చేయడం చాలా మంచిగా అనిపించింది. మేము ఏదైతే ఈ ఫోన్ పోయిందని ఆశ వదులుకున్నామో మళ్ళీ అది ఇలా దొరుకుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you thank you so much police sir వాళ్ళందరికీ. ఎవరైతే హై ఆఫీసర్ మన కమిషనర్ సార్ వాళ్ళు ఉన్నారో ఆ సార్ వాళ్ళు మనకు కొన్ని చెప్పడం అయితే జరుగుతుంది. దొంగతనం చేసిన ఫోన్లని సెకండ్ హ్యాండిల్స్లో అమ్ముతారంట, ఆ ఫోన్లను కొనకూడదని చెప్తున్నారు. ఇలా ఐఎంఈ నెంబర్ బాక్సెస్ తీసుకొస్తే ఇలా ఫోన్ తీసుకో, అందువల్ల ఈ ఫోన్లు అయితే దొరకడం జరిగింది. ఈ ఫోన్లు ఇక్కడ దాదాపు మూడు కోట్ల రూపాయల ఫోన్లు అయితే ఇక్కడ అన్నీ కలిపితే అంత డబ్బులు అయితే ఉంటాయని చెప్తున్నారు. ఇలా కష్టపడిన ప్రతి పోలీస్ సార్ వాళ్ళకి యొక్క నా యొక్క thank you sir.